Setwin Society for Employment Promotion and Training in Twin Cities అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలోని ఒక సంస్థ. హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల నిరుద్యోగులకు ఉపాధి, స్వయం ఉపాధి అవకాశాలు అందించడానికి ఈ సంస్థ నామమాత్ర ఫీజుతో వివిధ కోర్సులలో శిక్షణ ఇస్తుంది. వివిధ సెట్విన్ శిక్షణ కేంద్రాలలో దాదాపు 16 వేరువేరు కోర్సులలో విద్యార్థులు ఉచిత ప్రవేశం పొందవచ్చు. నిరుద్యోగ యువతకు సహాయం చేయడానికి ఈ సంస్థ నుంచి అనేక పథకాలు, జాబ్ మేళాలను నిర్వహించబడ్డాయి. స్వయం ఉపాధి నైపుణ్య అభివృద్ధికి వివిధ కోర్సుల్లో ప్రభుత్వం అందించనున్న ప్రత్యేక శిక్షణ శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని జిల్లా శిక్షణ సమన్వయకర్త అమీనా విద్యార్థిని విద్యార్థులకు పిలుపునిచ్చారు.
మన హుస్నాబాద్లో కొత్త సెంటరు మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి చొరవతో హుస్నాబాద్కి పెట్టడం జరిగింది. కాబట్టి ఇది ప్రతి యువత ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్స్ అంటే చాలా ఉంటాయి, కానీ ప్రైవేట్లో కానీ నేర్చుకుంటే అంత వాల్యూ ఉండదు. మన గవర్నమెంట్ సంస్థ కాబట్టి ఈ సంస్థ ద్వారా నేర్చుకుంటే రేపు మీకు వచ్చే అవకాశాలలో కానీ ఈ సర్టిఫికేట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీ కంప్యూటర్ ట్రైనింగ్ తీసుకున్నట్టే ఎంఎస్ ఆఫీస్ తీసుకున్నారని అంటే ఏ జాబ్కైనా ఎంఎస్ ఆఫీస్ అనేది చాలా అవసరము. ఇప్పుడు టీచర్స్కి కానివ్వండి, ఆ తర్వాత వచ్చేసి మీరు ఏదైనా పోలీస్ కానిస్టేబుల్ జాబ్ కానివ్వండి, ఏ శాఖలో మీకు జాబ్ రావాలనుకుంటే మీకు compulsory MS office certificate compulsory అడుగుతుండ్రు. Tuition training కావచ్చు, లేడీస్కి అయితే బ్యూటిషియన్ ట్రైనింగ్ కావచ్చు, తర్వాత మగ్గం వర్క్ కావచ్చు, ఫ్యాషన్ డిజైనింగ్ కావచ్చు, ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కావచ్చు, అలాంటి కోర్సులలో కూడా మీకు ఇక్కడ శిక్షణ ఇవ్వబడుతుంది. ఇప్పుడు మనకు వచ్చేసి బ్యూటిషియన్ ట్రైనింగ్లో మంచి ఒక మనకు 3 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు డిప్లొమా ఉంది. ఇలాంటి వాళ్ళు 3 మంత్స్ నుంచి 1 ఇయర్ డిప్లొమా ఈ కోర్స్ అనేది మీకు ఎక్కడో హైదరాబాద్కి వెళ్ళి, బాంబేకి వెళ్ళి, పూణేకి వెళ్ళి నేర్చుకునే అవసరం లేదు. అలాంటి కార్పొరేట్ లెవెల్లో ఉన్న శిక్షణ మీకు ఈ మన హుస్నాబాద్లో మీరు నేర్చుకోవచ్చు.
నిరుద్యోగ యువతి యువకులకు, మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు సెట్విన్ కేంద్రం ఎంతో దోహదపడుతున్నది. హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రం పరిధిలోని నిరుద్యోగ యువతకు ఆర్థికంగా స్వావలంబన దిశగా అడుగులు వేయించాలని తపనతో బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, సెట్విన్ చైర్మన్ గిరిధర్ రెడ్డి నేతృత్వంలో పలు వృత్తి శిక్షణ కోర్సుల్లో నైపుణ్యం కల్పించేందుకు సెట్విన్ కేంద్రం ఏర్పాటు చేయించారని అన్నారు. యువత తమ కాళ్లపై తాము నిలబడేందుకు పలు వృత్తి విద్యా కోర్సుల్లో శిక్షణ ఇస్తూ వారిలో ఆత్మవిశ్వాసం నింపుతుందన్నారు.
ఇది ఎక్కడో పోయి మనము పెద్ద పెద్ద సిటీకి వెళ్ళేసి అక్కడ లక్షల్లో మనం ఫీజులు కట్టేసుకొని 2 లక్షలు 3 లక్షలు ఫీజులు కట్టుకొని ఊరు నుంచి మన ఇంటి నుంచి దూరంగా ఉండి అది నేర్చుకొని వచ్చే బదులుగా మీకు ఇక్కడనే మనకు అలాంటి కార్పొరేట్ లెవెల్లో ఉన్న శిక్షణ మనకు హుస్నాబాద్లోనే మనకు ఇస్తుండ్రు. కాబట్టి అలాంటి శిక్షణ మీరు ఉపయోగించుకోవాలి. సెట్విన్ ద్వారా నేర్చుకున్న పిల్లలే ఓన్గా పార్లర్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా పెట్టుకుంటున్నారు. ఇదే కాకుండా అనూస్కి వెళ్ళి కూడా పని చేస్తున్నారు, జాబ్లు చేస్తున్నారు, నేచర్స్లో చేస్తున్నారు. పెద్ద పెద్ద కార్పొరేట్లో ఉన్న పార్లర్స్లో కూడా వాళ్ళు జాబ్ చేస్తున్నారు. నెలకు లేదన్నా కూడా 20 నుంచి 25 వేలు వరకు సంపాదించుకుంటున్నారు. అది కాకుండా అర్బన్ క్యాబ్లో కూడా చాలామంది మన దగ్గర నేర్చుకున్న వాళ్ళు జాబ్ చేస్తున్నారు. అదే కాకుండా మనం మీరు ఇవాళ రేపు చూసుకోవచ్చు, మగ్గం వర్క్ కూడా చాలా డిమాండ్ ఉంది. మగ్గం వర్క్ ఒక బ్లౌజ్ వేసుకుంటే 3,000 నుంచి 5,000 వరకు సంపాదించుకుంటున్నారు.
ఎంతో మంది నిరుద్యోగులకు స్వయం ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించింది. మహిళలు ఆయా విభాగాల్లో నామమాత్ర ఫీజులకే శిక్షణనిస్తూ సర్టిఫికెట్లు ఇవ్వడమే కాకుండా స్వయం ఉపాధి అవకాశాలు కల్పించి నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపుతున్నది. ఈ సంస్థ ప్రభుత్వ ఆధ్వర్యంలో కొనసాగుతున్న సెట్విన్ సంస్థను హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేసి ఉపాధిని అందిస్తున్నందున యువత, మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
10th దాకా చదివినాను. ఇంట్లో నేను టీవీ చూసేదాన్ని, ఇట్లా చేసేదాన్ని. ఇప్పుడు ఇక్కడ వచ్చినాక మంచిగా స్టిచ్చింగ్ నేర్చుకుంటున్నా. ఇక్కడ 1 వీక్ అయింది వచ్చి, మంచిగా చెప్తారు టీచర్ కూడా మంచిగా చెప్తుంది, మంచిగా నేర్చుకుంటున్నా. ఫ్యాషన్ డిజైనింగ్ అవుతా అనుకుంటున్నా, అందుకే ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నా.
నేను ఇంటి దగ్గర ఖాళీగా ఉండేదాన్ని. ఇప్పుడు 1 వీక్ నుంచి సెట్విన్ ట్రైనింగ్కి వస్తున్నా. కంప్లీట్గా బ్లౌజెస్ కానీ, స్టిచ్చింగ్ కానీ, ఫ్రాక్స్ కానీ ఏమున్నా కానీ మేడం టీచ్ చేస్తారు. కంప్లీట్గా నేర్పిస్తారు. ఒక 3 months course, exam, certificate అన్నీ ఉంటాయి. వీక్లీ వైజ్ ఎగ్జామ్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఖాళీగా ఉండడానికంటే ఈ టైము బాగా ఉపయోగపడుతుంది. పిల్లలకు కానీ, మాకు కానీ, మన అమ్మ వాళ్ళకి కానీ బ్లౌజ్ స్టిచ్చింగ్ కానీ, ఫ్రాక్స్ కానీ ఎట్లా నేర్చుకోవాలనేది మేడం టైం టు టైం అన్నీ చెప్తుంది. ఇంకా కంప్యూటర్ కోర్స్ ఉంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంది, మన మగ్గం వర్క్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ మనం ఎందులో రావాలో అందులోకి తీసుకుంటే 3 months కాకుండా 1 year course కూడా ఉంది, 6 months course ఉంది, అట్లా నేర్చుకోవచ్చు. ఇదంతా ఉపాధి మనకు కల్పించిన మన మంత్రి గారికి కృతజ్ఞత.
ఇక్కడ సెట్విన్ సెంటర్ పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంటికాడ ఏమీ పని లేకుండా ఉండడం కంటే ఒక ఉపాధి కల్పించుకోవడానికి మాకు ఒక వే దొరికింది మాకు. మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి ధన్యవాదాలు. ఈ విషయంలో మేము చాలా బాగా నేర్చుకుంటున్నాం. ఆసియా మేడం కూడా చాలా అర్థమయ్యేటట్టుగా చెప్తున్నారు. దీనికి మేము చాలా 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 సంతోషంగా ఉన్నాం. చాలా బాగా ఉపయోగపడుతుంది. బయట నేర్చుకోవాలంటే చాలా డబ్బులు పెట్టి నేర్చుకోవాల్సి వస్తుంది. సొంతంగా మనం ఏదైనా పెట్టుకోవాలంటే కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది.
నేను బ్యూటిషియన్ నేర్చుకోవడానికి వస్తున్నాను. ఇక్కడ మాకు మేడం చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ 2-3 టైమ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మాకు మేడం దగ్గర నేర్చుకోవడం చాలా హ్యాపీగా ఉంది. మాకు ఇక్కడ దగ్గరలో సెంటర్ పడినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇన్కమ్ ఉంటుంది. ఇంకెవరైనా నేర్చుకోవాలనుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి, రండి. హుస్నాబాద్లో పడింది సెంటర్.
ఏ ఏ రంగాల్లో శిక్షణ ఇస్తారంటే AC, CCTV installation, servicing, mobile repairing, fashion designer, beautician, computer, automobiles, plumber, electrician వంటి రంగాల్లో ట్రైనింగ్ ఇస్తారు. ఆసక్తి గల వారి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నామని తెలిపారు. హుస్నాబాద్ నియోజకవర్గంలోని యువతి యువకులకు స్వయం ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకే మంత్రి పొన్నం ప్రభాకర్ కృషి చేస్తున్నారని సిద్దిపేట జిల్లా గ్రంథాలయం చైర్మన్ కేడం లింగమూర్తి అన్నారు.
శ్రీమతి ఇందిరాగాంధీ మాజీ ప్రధానమంత్రి 107వ పుట్టినరోజు సందర్భంగా హుస్నాబాద్లో మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ మల్లెచెట్టు చౌరస్తాలో ఓపెన్ చేయడం జరిగింది. దీనికి డిస్టిక్ ఆఫీసర్గా అమీనా మేడం గారు ఉన్నారు. వారు కూడా ఇక్కడికి వచ్చారు. దీన్ని మన శాసనసభ్యులు, మన మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు కృషి వల్ల ఇది ఇక్కడికి వచ్చింది. దీన్ని ఓపెన్ చేసే రోజు నాడు కూడా ఈ సెట్విన్ యువజన సర్వీసుల శాఖ తెలంగాణ ప్రభుత్వంలో ఉంటుంది. ఈ ప్రాంతంలో చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, యువకులు ఉన్నారు. కాకపోతే వాళ్ళు కొంతమంది ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్, తర్వాత ఐటీఐ, పాలిటెక్నిక్ చదివిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు తర్వాత ఎస్ఎస్సి లెవెల్ చదువుకొని వాళ్ళు కూడా కొంతమంది పిల్లలు ఉన్నారు. వాళ్ళందరినీ బ్యూటీషియన్ ట్రైనింగు, కుట్టు మిషన్ ట్రైనింగు, తర్వాత టీవీ మెకానిక్, ఫ్రిడ్జ్ మెకానిక్, computer, ఇట్లాంటి ఒక చాలా 10-20 రకాల ట్రైనింగ్ తీసుకొని ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, లేకపోతే వాళ్ళు స్వతహాగా షాపులు పెట్టుకొని వృత్తుల వారీగా కూడా ఉపాధి పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ ట్రైనింగ్ను చాలా ప్రాపర్గా ఉపయోగించుకుంటే ప్రభుత్వం కూడా కొంత మన స్థానిక మంత్రి, ఎమ్మెల్యే గారు ప్రభాకర్ అన్న కూడా కొంత తృప్తి పడతాడు, ఆయనకు ఎంతో ఇష్టము. తర్వాత టామ్కామ్ అనేటువంటిది ఒకటి కూడా ఈ మధ్య వస్తుంది. వాళ్ళకి పని వచ్చిందంటే అక్కడ డైరెక్ట్ ఆ టైం వేస్ట్ కాకుండా కూడా అక్కడ ఉపాధి దొరికే అవకాశం ఉంది. అది కూడా ఈ నెల రోజులలో మంత్రి గారు అసెంబ్లీ అయిపోయినాక ఇక్కడ పెట్టే అవకాశం ఉంది. తర్వాత రేపే సిద్దిపేటలో ఎల్లుండే పెడతా ఉన్నారు. అక్కడ దాన్ని కూడా మేడం గారు చెప్తా ఉన్నారు. ఇలా అందరికీ మేము యూట్యూబ్లలో ప్రెస్ కూడా ఇస్తాను. ఇక్కడికి వెళ్ళి కూడా ఒక చిన్నగా సిద్దిపేటలో చేస్తూ ఉన్నారట కోటిలింగాల గుడి దగ్గర. అక్కడ ఈ ఆసక్తి ఉన్న వాళ్ళు దాన్ని కూడా ఉపయోగించుకోవాలని కోరుతూ.
యువతకు మార్గదర్శకంగా నిలుస్తున్న సెట్విన్లో చేరి యువతి యువకులు స్వయం ఉపాధి అవకాశాలు పొందవచ్చని అన్నారు. ఇక్కడి సెట్విన్లో మహిళలు టైలరింగ్ నేర్చుకుంటున్నారన్నారు. అలాగే బ్యూటీషియన్లు కూడా శిక్షణ తీసుకుంటున్నట్లు మహిళలు తెలిపారు. బయట డబ్బులు పెట్టి నేర్చుకునే కంటే ప్రభుత్వం ఇస్తున్న ఈ శిక్షణ మహిళలకు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. కంప్యూటర్ శిక్షణలో కూడా డిటిపి, ఫోటోషాప్ నేర్పిస్తున్నారని అన్నారు.
మామూలుగా హుస్నాబాద్ సెట్విన్ ట్రైనింగ్ సెంటర్లో నేను ఫ్యాకల్టీగా వర్క్ చేస్తున్నాను. యాక్చువల్గా అందరికీ మేము తెలియజేసేది ఏంటి అంటే, మామూలుగా ప్రజెంట్గా సెట్విన్లో ఉన్న కోర్సెస్, మామూలుగా కోర్సెస్ వివరాలు చెప్పేస్తున్నాను నేను. ఇందులో ఫ్యాషన్ డిజైనింగ్ ఉంది, మగ్గం వర్క్ ఉంది, at the same time beautician course, అన్ని డిప్లొమా కోర్సెస్ ఉన్నాయి. మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే 1 ఇయర్ డిప్లొమా కోర్సెస్ ఉన్నాయి. At the same time computer కోర్సెస్లో MS office ఉంది, డిటిపి, వెబ్ డిజైనింగ్, అకౌంటెన్సీ కూడా ఉంది. జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఇది the best opportunity. At the same time ఇంటిలో ఉండి ఖాళీగా టైం వేస్ట్ చేయాలి, టైం వేస్ట్ చేస్తున్న పర్సన్స్ ఎవరైనా ఉన్నా, కాలేజ్లో మార్నింగ్ కాలేజ్లో జాయిన్ అవుతూ ఆఫ్టర్నూన్ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఈ ఆపర్చునిటీస్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఎందుకు అంటే మార్నింగ్ ఒక సెషన్ అండ్ ఆఫ్టర్నూన్ ఒక సెషన్ ఉంటుంది కాబట్టి మార్నింగ్ కాలేజ్కి వెళ్ళినా ఆఫ్టర్నూన్లో మీరు ఇది యూజ్ చేసుకోవచ్చు. ఎట్ the same time ఇక్కడ ఉన్న రిజిస్ట్రేషన్ ఫీ కూడా చాలా తక్కువ ఉంది.
Has launched oriented courses for women empowered, not only for the urban areas and rural areas also for women. And we are giving the one year course in Setwin institution to develop the women's. This course, 1 year course, they can develop their skills and they can develop their business who are housewives.
ఉన్నత చదువులకు దూరమైన నిరుద్యోగ యువతకు ఆర్థిక స్వావలంబన కోసమే సెట్విన్ కేంద్రం ఏర్పాటుకు కృషి చేశాం. నిరుద్యోగ యువతతో పాటు మహిళలకు పలు వృత్తి విద్యా కోర్సుల్లో శిక్షణ ఇప్పించి స్వయం ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో సెట్విన్ సెంటర్ను హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ఏర్పాటు చేశారు. ఈ సంస్థలో శిక్షణ పొందితే ఉపాధి, ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉంటాయి. ఈ సెట్విన్ కేంద్రం అందించే శిక్షణను యువత సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. హుస్నాబాద్ పట్టణంలో ఈ సెట్విన్ కేంద్రాన్ని ఏర్పాటు చేసినందుకు నిరుద్యోగ యువతి యువకులు మంత్రి పొన్నం ప్రభాకర్కు కృతజ్ఞతలు తెలిపారు.
సో మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. And this opportunity well and మాకు ఇట్లాంటి ఉపాధి కల్పించినందుకు మంత్రి గారికి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. చాలా ఉన్నాయి. ఫ్యాషన్ డిజైనింగ్ అంటే చాలా modelling, beautician and face and computers కూడా నేర్పిస్తున్నారు ఇక్కడ. బ్యూటీషియన్ వల్ల చాలా యూజెస్ కూడా ఉన్నాయి, మనకి ఇన్కమ్ కూడా బాగా వస్తుంది. లైక్ దీన్ని ఆపర్చునిటీని మిస్ చేసుకోకుండా మంచిగా యూజ్ చేసుకుంటే ఫ్యూచర్లో కూడా చాలా యూజెస్ ఉంటాయి.
దేంట్లో ఇంట్రెస్ట్ ఉందో దాంట్లో, నేనైతే నాకు బ్యూటీషియన్లో ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను బ్యూటీషియన్ నేర్చుకుంటున్నాను. మిగతా వాళ్ళు ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్టిచ్చింగ్ కానీ మగ్గం వర్క్ కానీ ఇంట్లో ఖాళీగా ఉండకుండా మన కాళ్ళ మీద మనం నిలబడడానికి కోసం, మీ పిల్లల ఫ్యూచర్ కోసం అయినా కూడా మనం ఖాళీగా ఉండకుండా హౌస్ వైఫ్ లాగా కాకుండా మనం కూడా ఏదో ఒక వర్క్ చేసుకుంటూ ఉంటే మనకు కూడా ఫ్యూచర్ ఉంటుంది. మనం కూడా ఏదో ఒకటి ఈ రోజులల్లో భార్యాభర్తలు ఇద్దరు చేసుకోవడం వల్లనే నడుస్తుంది. అందుకే మా సార్ ఒక వర్క్ చేసుకుంటారు, నేను ఇంట్లో ఖాళీగా కూర్చోవడం ఎందుకు అనేసి నేను కూడా వస్తున్నాను. నాకు బ్యూటీషియన్ అంటే ఇంట్రెస్ట్ ఉంది. ఇంట్లో ఖాళీగా ఉండకుండా మీరు కూడా ఏదో ఒక వర్క్ చేసుకుంటే మీ కాళ్ళ మీద మీరు నిలబడగలుగుతారు. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు ఈ సెంటర్ పెట్టిన సార్ పొన్నం ప్రభాకర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.